పద్నాలుగేండ్ల ఉద్యమం, పదేండ్ల ప్రభుత్వం, ఇప్పుడు ఏడాదిన్నర ప్రతిపక్షం. ఏ పాత్ర అయినా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ పక్షమేనని స్పష్టం చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. లంకలో రావణుడి అరాచకాలను అరికట్టడానికి ఆనాడు రామదండు కదిలిందని, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ఎదిరించడానికి ఈరోజు గులాబీ దండు కదిలిందని చెప్పారు. విద్యార్థులు, యువత చేపట్టిన పాదయాత్ర రేపు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి విజయయాత్రగా కాబోతుందన్నారు. సిద్దిపేట నియోజకవర్గ కేంద్రం రంగధాంపల్లి అమరవీరుల స్తూపం నుంచి వరంగల్ సభ వద్దకు వెయ్యి మంది విద్యార్థి యువత చేపట్టిన పాదయాత్రను హరీష్ రావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కాశ్మీర్లోని పెహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారికి రెండు నిమిషాలు శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం మాట్లాడారు. నలభై నాలుగు డిగ్రీల ఎండను కూడా లెక్క చేయకుండా పదిహేను వందల మంది ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరగబోయే పార్టీ రజతోత్సవం కోసం స్వచ్ఛందంగా తరలివచ్చిన వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్పారు. తెలంగాణ ఉద్యమానికి సిద్దిపేటకు పేగుబంధం ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. నాడు సిద్దిపేట నుంచే కేసీఆర్ సైకిల్ యాత్ర చేపట్టి వరంగల్ సభకు ఊళ్లకు ఊళ్ళు కదిలించారని గుర్తు చేశారు. చాలా పార్టీలు పుడుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ బీఆర్ఎస్ మాత్రం లక్ష్యాన్ని ముద్దాడిందని, కేసీఆర్ అనే ఒక గొంతు కోట్ల గొంతుకలను ఏకం చేసిందన్నారు. బీఆర్ఎస్ పార్టీ పుట్టిన నాడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. గాలిబుడగ లాంటిది, పాలపొంగు లాంటిదని, అమాసకు పుట్టింది పున్నానికి పోతది అని కూడా అన్నారని చెప్పారు. అన్నవాళ్లు ఆగమయ్యారు తప్ప బీఆర్ఎస్ పార్టీ ఆగం కాలేదని, చాలా పార్టీలు పుడుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ బీఆర్ఎస్ పార్టీ లక్ష్యాన్ని ముద్దాడిందన్నారు. కేసీఆర్ నాయకత్వంలో అంబేద్కర్ గాంధీల మార్గంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన పద్ధతిలో కేసీఆర్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ ప్రజలందరికీ తెలంగాణ ఎందుకు అవసరమో బోధించారన్నారు. సమైక్యవాదులపై, ఢిల్లీ పెద్దలపై పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించారని చెప్పారు. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి, సంక్షేమాల్లో దేశానికి ఆదర్శంగా నిలిపామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించిన పథకాలు మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, రైతు బంధు వంటి పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని పేర్కొన్నారు.
మిత్రులారా, తెలంగాణ ఉద్యమానికి సిద్దిపేటకు అవినాభావ సంబంధం ఉన్నది. గులాబీ జెండా పుట్టిందే సిద్దిపేట నుంచి. ఆనాటి కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకైనా, రెండు వేల ఒకటిలో బీఆర్ఎస్ పార్టీ ప్రారంభమైన మరి సిద్దిపేటకు తెలంగాణ ఉద్యమానికి పేగుబంధం ఉంది, అవినాభావ సంబంధం ఉంది. మళ్ళీ ఈరోజు మీరు ప్రారంభించేటువంటి ఈ పాదయాత్ర రేపటి మన బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావడానికి విజయయాత్ర కాబోతా ఉంది.
ఈ సిల్వర్ జూబ్లీకి మన మన పాదయాత్ర జైత్రయాత్ర కాబోతా ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. ఆ రోజు ఏమన్నారంటే బీఆర్ఎస్ పార్టీ పుట్టినాడు ఇది గాలి బుడుగ లాంటిదని, ఇది పాల పొంగు లాంటిదని, ఇది అమాసకు పుట్టింది పుణ్యానికి పోతుందని కొంతమంది మాట్లాడిండ్రు. మాట్లాడిన వాళ్ళే ఆగమైనరు, మాట్లాడిన పార్టీలు ఆగమైనవి తప్ప బీఆర్ఎస్ పార్టీ ఆగం కాలేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ దేశంలో అనేక రాజకీయ పార్టీలు పుట్టినాయి, చాలా పార్టీలు పుడుతుంటాయి పోతుంటాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ లక్ష్యాన్ని ముద్దాడింది. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మనం చేస్తా ఉన్నా. చాలా పార్టీలు కూడా గమ్యాన్ని చేరుకోవు, కానీ కేసీఆర్ గారి నాయకత్వంలో అంబేద్కర్ బాటలో, గాంధీజీ బాటలో నడిచినాం, ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం.